శుభమస్తు. నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. సోమవారం శివారాధనకు ప్రత్యేకం. అయితే ఈ సోమవారానికి ఒక ప్రత్యేకత ఉంది. అది apara ekadashi. విశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి apara ekadashi అని పేరు. ఇతర వ్రతాలకు ఏకాదశి వ్రతానికి చాలా తేడా ఉంది. వ్రతాలన్నీ కూడా నియమాలతో కూడుకుని ఉంటాయి. వ్రత్యతే అనేనా ఇది వ్రతం అని కదా, నియమంతో కూడుకున్నదే వ్రతం అవుతుంది. ఈ నియమం ఏమిటి అన్నప్పుడు సత్యనారాయణ వ్రతం ఉంది అనుకుందాం. ఆ వ్రతానికి ఉన్న నియమం అబద్ధమాడకపోవడం, ప్రసాదాన్ని తిరస్కరించకపోవడం రెండు ప్రధానమైనవి. అలాగే వరలక్ష్మి వ్రతం నియమం గమనిస్తే 9 అన్న సంఖ్యను పాటించడం, ప్రదక్షిణలు చేయడం. లేక కేదారీశ్వర వ్రతం అన్న వ్రతాన్ని పాటిస్తే మర్రి చిగుళ్ళు, మర్రి ఆకులు, మర్రికాయలు వీటితో ఈశ్వరుడి ఆరాధన చేయడం. అలాగే బెల్లంతో చేసిన తీపి పదార్థాలను 21 సంఖ్యలో నివేదన చేయడం. సంఖ్య, నైవేద్యము, ప్రదక్షిణలు, పూజాధికాదులు అర్చనలో అంతర్భాగాలు. ఇవన్నీ ఏ వ్రతానికైనా కూడా నియమాలుగా సూచించబడ్డాయి. వ్రతరత్న మహోదధి, వ్రతచూడామణి అనే రెండు బృహద్ గ్రంథాలలో ప్రారంభంలో వ్రత పరిభాష అనే ఆ అధ్యాయంలో ఏ వ్రతానికి ఏ విధమైన నియమాలు చెప్పబడి ఉన్నవో, ఏ విధంగా మనం సంచరించాలో, ఆహార ఉపవాస నియమాధికారులను పాటించాలో ఇవన్నీ వ్రత పరిభాష అనే ఆ అధ్యాయంలో ఈ గ్రంథాలలో చెప్పబడి ఉన్నాయి. అయితే ఇవన్నీ ఒక ఎత్తు కాగా ఏకాదశి వ్రతం ఒక్కటి మట్టుకు సంపూర్ణంగా మరొక ఎత్తు అంటుంది మీ shubhadinam. ఏకాదశి నాడు ఉపవాస వ్రతం పాటించాలి. ఉపవాసం అంటే ఏ ఆహారము తీసుకోకుండా ఉండడం కాదు సుమా, ఆహారం తీసుకోవాలి. శరీరం పడిపోకుండా నిలబడేంత ప్రామాణికంగా ఏ పదార్థం మనం స్వీకరించవచ్చునో అంత పదార్థం ఆ మేరకు మాత్రమే నిష్కామ భావంతో అపేక్ష లేకుండా స్వీకరించి ఆ పిదప స్వామిని గురించి స్తోత్రపాఠాధికారులు చేయాలి. శరీరం సహకరించిన పక్షంలో ఏ పదార్థము తీసుకోకుండా నేను ఉండగలను అనే స్థిర నిశ్చయం కలిగినప్పుడు, ఏ విధమైన వ్యాధుల భయాదులు కూడా లేనప్పుడు తప్పకుండా సంపూర్ణమైన ఉపవాసం ఏ పదార్థము తీసుకోకుండా ఉండడం శ్రేష్టమే. కానీ ఉపవాసం అనేది ఆలోచనకు సంబంధించిన విషయం అవుతుంది. పరమాత్మ భావనలకు సంబంధించిన ఆలోచనలకు దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఉప సమీపే వసించుట, సమీపంలో ఉండడమే ఉపవాసం.
ఇటువంటి ఆలోచనలతో ఏకాదశి వ్రతాన్ని మనం పాటించాలి అంటుంది మీ shubhadinam. ఎవరైనా ఏదైనా పదార్థం ఇస్తే తినవచ్చునో లేదో అనే అనుమానం చాలామందికి కలుగుతూ ఉంటుంది. ఎవరో పదార్థం ఇచ్చారు, ఏకాదశి వ్రతం, ఆ పదార్థం తీసుకోవచ్చునా, ధర్మ సందేహం. మరికొందరికి ఈవేళ ఏకాదశి కదా, ఉపవాసం కదా, మంచినీరు కూడా తాగకుండా కఠినమైనటువంటి భక్తి శ్రద్ధలు నియమాలతో ఉపవాసం చేద్దాం అనుకున్నాను, ఆచమనం చేసే సమయంలో నీరు పుచ్చుకుంటున్నాను కదా, అలా తాగొచ్చునా అని ఒక సందేహం. దేహం ఉన్నంతకాలం సందేహాలు ఉంటాయి. ఎటువంటి సందేహము అక్కరలేదు. చక్కగా మీకు ఆలోచన ఉన్నంత మేరకు archana చేయండి, భక్తితో నమస్కరించండి, ఉపవాసం ఉందాం అనే భావన చేయండి. శరీరం సహకరిస్తే ఉపవాసం చేయండి, సహకరించని పక్షంలో పరమాత్మ నీవే నాకు ఈ బుద్ధినిచ్చావు, నీ వలనే ఈ ఆలోచన కలిగింది, నీ వలనే ఈ వ్రతం చేయగలుగుతున్నాను, కాబట్టి నీవే తప్ప ఇతఃపరం మెరుగ మన్నింపంతగు దీనునిన్ అంటూ స్తోత్రం చేసి చక్కగా జీవితం ఈ రోజున గడిపేయండి. ఇది ఈనాటి విశేషం. apara ekadashi. శక్తి ఉన్న పక్షంలో ఉపవాస వ్రతాన్ని పాటిద్దాం, ఈశ్వరారాధన చేద్దాం, శ్రీమన్నారాయణమూర్తిని archana చేద్దాం. దైవానుగ్రహంతో ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.